Hi friends, welcome to my channel. నేను చూపించేది వరి పొలం అండి. చూడండి, ఆగస్టులో నాట్లేస్తారు. ఇప్పుడు కంకి వచ్చేసింది కూడా. జనవరి ఫిబ్రవరి కల్లా పంట కూడా చేతికి వచ్చింది అనమాట. చూడండి, ఇదంతా కూడా వరి అనమాట. చూడండి, అంతా కంకి వచ్చి ఈనింది అనమాట. అంటే వడ్లు రెడీ అవుతున్నాయి. చూడండి ఎంత బాగుందో ఈ వరి పొలాలు. చూడండి ఎంత బాగున్నాయో, చూడ చూడ చక్కగా ఉన్నాయి అన్నమాట. చల్లటి గాలి, ఎంత బాగుందో నేచర్ కదండి, చాలా బాగుంది. చూడండి గాలికి వరి ఎలా ఊగుతుందో, చాలా బాగుంది అసలు ఈ దృశ్యం.